సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ప్రత్యక్ష పర్యవేక్షణలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని జ్వాలతోరణోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భక్తులతో కలిసి ప్రత్యేక పూజలతో భజనలు చేస్తూ అమ్మవారి ఊరేగింపు అనంతరం జ్వాలతోరణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపారు. ఈ కార్యక్రమంలో విద్యాపీఠం సభ్యులు ప్రశాంత్ కుమార్, దారం సంజయ్ కుమార్, తోపాజీ అనంతకిషన్, విఠల్ దాస్, శివకుమార్, నక్క నాగరాజు గౌడ్, సునీల్, జనప్రియ, రాజు మరియు మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ఆశ్రమంలో ఉన్నటువంటిది మథనము చేత ప్రారంభించబడ్డటువంటి అగ్ని. ఇదే కార్తీక పౌర్ణమ రోజు 2016వ సంవత్సరంలో మనం మథనం చేసి ప్రారంభం చేసుకున్నాం. ఆ మథనాగ్ని చేత మన జ్వాలాతోరణాన్ని నిర్వహణ చేసుకుంటున్నాం. చక్కగా మనం చేసినటువంటి పాపములన్నీ కూడా పరిహరింపాలని నమస్కారం చేసుకోండి. జగదంబ విశ్వపాలిని మాతా జయ హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ. ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రచాగ్నిచరాటం.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యథా ఫలసిద్ధిరస్తు. సంతుష్టం ధనాన్ ప్రదిశో జయేమ. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. సర్వోపచారార్థే గంధాక్షతపత్ర పుష్పాధికం సమర్ప.
నమః శివాయ, ఓం నమః శివాయ.
శూలేన పాహినో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన నః పాహి చాపత్యానుస్వనేన చ ప్రాజ్ఞా ప్రక్షపతే కామ్యా జగతే రక్షరక్షణే తామరేణాక్షశూలస్య ఉత్తరస్యాం జగదీశ్వరి సౌమ్యాన్యాని రూపాణి త్రైలోక్యే విచరంతి యాని కాసంతు ఘోరాణి తేనస్మాన్ రక్ష సర్వదా. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయే భక్తాయినో దేవి దుర్గే దేవి నమో. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః సాంద్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంతే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయంకరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
నమ శివాయ, ఓం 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 నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం గత 9 సంవత్సరాలుగా ఈ కార్తీక శుద్ధ పౌర్ణమిని చాలా విశేషంగా నిర్వహణ చేస్తుంది.
జై గురుదత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అమ్మ దీపాలు ముట్టేయకుండా చెప్తున్నాం కదా, కూర్చోండి.
కార్తీక శుద్ధ పౌర్ణమ్యాం జ్వాలాతోరణమాచరేత్ అనేటువంటిది ధర్మసింధు వాక్యం. కార్తీక శుద్ధ పౌర్ణిమ నాడు ఏం చేయాలి అని అంటే జ్వాలాతోరణాన్ని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి దానిని మథనువాగ్ని చేత వెలిగించి ఆ అగ్నిదేవతలందరినీ కూడా ఆవాహన చేసి 3 స్తంభములను పాతి, తోరణం అంటే 3 స్తంభముల యుక్తమైనటువంటి తోరణము అని మనకు ధర్మశాస్త్రం ప్రబోధిస్తూ ఉంది.
జై గురుదత్త.
ఒక దాంట్లో ఋగ్వేదం, ఇంకో దాంట్లో యజుర్వేదం, మూడవ దాంట్లో సామవేదం.
ఒక భక్తురాలి ఫోన్ పోయిందట, ఎవరికైనా దొరికితే వేదిక వద్ద తీసుకొచ్చి ఇవ్వండి దయచేసి.
భూమి యందు అథర్వణ వేదాన్ని ఆవాహన చేసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఇత్యాది దేవతలందరినీ కూడా ఆవాహన చేసుకొని చక్కగా మంత్రాగ్ని చేత వెలిగించి ముమ్మార్లు భగవంతునితో సహా ఎవరైతే దాటుతారో వాళ్ళు కాయిక దోషములు, వాచిక దోషములు, మానసిక దోషముల నుండి శాశ్వత విముక్తులై ఈశ్వరుడి యొక్క పాదారవింద ప్రాప్తి కలుగుతుంది అని మనకు జ్వాలాతోరణ విధిని చెప్పడం జరుగుతుంది.
ఆమె బ్యాగ్ చైర్ పైన బ్యాగ్ పెట్టిపోయింది, ఆ బ్యాగ్లో నుండి ఫోన్ పోయిందట. ఎవరికైనా దొరికితే తీసుకొచ్చి వేదిక వద్ద ఇవ్వండి. జై గురుదత్త.
కొన్ని కోట్ల దీపదానాలు చేసినటువంటి ఫలితం, కొన్ని కోట్ల దీపములను వెలిగించినటువంటి ఫలితము జ్వాలాతోరణాన్ని దాటడము ద్వారా కలుగుతుంది. అందుకనే ఈ ప్రాంతంలోనే గత 9 సంవత్సరాలుగా విద్యాపీఠం ప్రప్రథమంగా ఆరంభం చేసి ఉన్నది. ఇది ఈ నేటికి 9 సంవత్సరాల కాలం అవుతుంది. ఇక్కడ శాస్త్రీయంగా జ్వాలాతోరణాన్ని అమ్మవారితో పాటుగా ముమ్మార్లు దాటడం జరుగుతుంది. చాలా విశేషమైనటువంటి క్రియ.
చక్కనైనటువంటి అనేక మంది భక్తులు ఈరోజు జ్వాలాతోరణాన్ని దాటి తరించి ఉన్నారు. విద్యాపీఠము అనేకానేక కార్యక్రమాలను నిరంతరం అందిస్తూనే ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం జలలింగార్చన కూడా చేయబోతుంది. యావత్ దేశంలోనే, ప్రపంచంలోనే మొట్టమొదటి మన భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి నదీ తీర్థములను 1000 నదీ తీర్థముల చేత 16 అడుగుల ఎత్తు కలిగినటువంటి జలలింగాన్ని శివరాత్రి నాడు నిర్మాణం చేయబోతూ ఉన్నాం. ఇటువంటి అనేక కార్యక్రమాలు అనేక మంది భక్తుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాల చేత చేయడం జరుగుతుంది. ఈ కార్తీక పౌర్ణిమ మనకందరికీ కూడా జయం కలగాలని భగవంతుణ్ణి వేడుకుంటూ అందరికీ ఆశీస్సులను పలుకుతూ జై గురుదత్త, జై జై.